Nellore నగరంలోని స్థానిక గుంటూరు ఆక్స్ఫర్డ్ స్కూల్ నందు స్కూల్ యాజమాన్యం ఫ్రాన్సిస్ రెడ్డి, జోసెఫ్ విజయ్ సహకారంతో ఆర్ఐ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో స్కూల్ నందు ముందస్తు సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గోపూజ, పొంగళ్లు, చిన్న పిల్లలకు భోగి పండ్లు పోసి తదనంతరం భోగి మంట వేసి ఆనందోత్సవాల మధ్య నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ లావణ్య, ఇన్ఛార్జ్ సునీత, సాయి, అలేఖ్య, సుజాత, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది, పిల్లల తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
బాలిక పేరు సీత. ఈ రోజు ఈ సీతమ్మ ఇష్టాలే మన బుర్ర కథ. జయము జయము మన భారత మాతకు జయము దిగ్విజయము. జయము జయము మన భారత మాతకు జయము దిగ్విజయము. చదువులనిచ్చు సరస్వతి తల్లి చల్లగా చూడవమ్మా. శత్రు వినాశము చేసేది దుర్గా జయము నీయు అమ్మా. తందానా తందానా దేవనందనానా తరిగిట జంతరిత. శరణ్య, ఈరోజు శరణి ఏం కథ చెప్తుంది? ఏదో ఒక కథ, పాండవులు కౌరవులు నలమహారాజులు కథ. ఈ రోజు మనం చెప్పుకోబోయే కథ సీతమ్మ ఇష్టాలు. తక్కట తక్కిట తక్క తరికిట తరికిట త. ఇది కథ. పేద.
ఈ రోజుకి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మా ఆర్ఐ గారికి మొదటిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే మా పేరెంట్స్ మా పాఠశాల మీద ఎంతో ఇష్టంతో ఇక్కడికి వచ్చి మా పిల్లల్ని ఆశీర్వదించడానికి వచ్చినటువంటి పేరెంట్స్ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రోజు కార్యక్రమాన్ని భోగి మంటలతో మొదలుపెట్టి గంగిరెద్దు పూజలు చేసి అలాగే పొంగళ్ళు కూడా పొంగించాము. పిల్లలకి ఇప్పుడు భోగి పళ్ళు పోస్తున్నాము. హరికథా కాలక్షేపం కూడా జరిగింది. ఇలా మా సంస్కృతిని, మన సంస్కృతిని పాటించడానికి మేము ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాస్ అండి. ఆక్స్ఫర్డ్ స్కూల్ రీజనల్ ఇన్ఛార్జ్గా ఉన్నాను. ఈరోజు మనమందరం ఇక్కడ ఎందుకు ఉన్నామంటే, మా పాఠశాల ముందస్తు సంక్రాంతి సంబరాలను జరుపుకుంటుంది. ఈ సంబరాలు ఎందుకు జరుపుకుంటున్నామంటే, ఇప్పుడు ఉన్న జనరేషన్కి మన సంస్కృతి సాంప్రదాయం తెలియజేయటానికి మా మేనేజ్మెంట్ మాకు ఒక అవకాశం ఇచ్చింది. మా మేనేజ్మెంట్ అన్ని పండుగల్ని సెలబ్రేట్ చేసుకోవటానికి, ఈ సంబరాలు జరుపుకోవటానికి మాకు ఈ అవకాశం ఇచ్చింది. మా మేనేజ్మెంట్కి, మా చైర్మన్ సార్కి, మా డైరెక్టర్స్ అందరికీ కూడా మేము ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈ జనరేషన్లో పిల్లలకి మన సంస్కృతి సాంప్రదాయము పెద్దగా తెలీదు, తెలియట్లేదు. వాళ్ళు పొద్దున్న లేచిన దగ్గర నుంచి టీవీలు, గేమ్స్ ఈ తప్ప వాళ్ళకేమీ తెలియట్లేదు. మనం పేరెంట్స్గా కూడా కూడా మనం వాళ్ళకి తెలియచేయాలి అని కూడా మనం పెద్దగా అనుకోవడం లేదు. అందుచేత మా మేనేజ్మెంట్ మొదటి నుంచి ఈ సాంప్రదాయాన్ని, సంస్కృతిని మన పిల్లలకి తెలియచేయాలి. వాళ్ళకి కంప్యూటర్లు, గేమ్సే కాకుండా ఇవి కూడా తెలియాలి, మన తెలుగుతనం తెలియాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క సెలబ్రేషన్స్ జరపడం జరుగుతుంది. ఈ ఇది జరపడానికి మా టీచర్స్ అందరూ, మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ, మా ప్రిన్సిపల్, మా పిల్లలందరూ కూడా కలిసికట్టుగా ఈ డెకరేషన్ అంతా చేశారు. అంతా చాలా చక్కగా ఈ కార్యక్రమం విజయవంతమైనది చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. ప్రత్యేకంగా మా పేరెంట్స్ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.